తెలంగాణ రాష్ట్ర స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ సతీమణి గడ్డం శైలజ 3వ వర్ధంతి సందర్భంగా స్పీకర్ నివాసంలో కాంగ్రెస్ నాయకులు, మున్సిపల్ ఫ్లోర్ లీడర్ సుధాకర్ రెడ్డి ఆధ్వర్యంలో కీర్తిశేషులు శైలజ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వికారాబాద్ పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ మంజుల, నాయకులు కృష్ణ, రాజ్ కుమార్, ఆసిఫ్, శ్రీను, ముదిరాజ్ తదితరులు పాల్గొన్నారు.
अमर है।
अमर है।
शैलजा మేడం.
अमर है।
శైలజ మేడం.
ఇటు ఇటు నీకే పట్టుకున్నా ఇటు.
अमर है, अमर है, अमर है, अमर है।
अमर है शैलजा मैडम, अमर है शैलजा మేడం, अमर है शैलजा మేడం.
గేట్ నంపలే. ఆమెను పురస్కరించి ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని అందరికీ పండ్లు, బ్రెడ్ ఇస్తున్నాం. పండ్లు ఎక్కడ తీసుకున్నారు?
Telangana రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ గారి సతీమణి శ్రీమతి గడ్డం శైలజ గారి 3వ వర్ధంతి సందర్భంగా వారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది కాంగ్రెస్ పార్టీ తరఫున. మరి శ్రీమతి గడ్డం శైలజ గారు మరి ఎంతో ప్రజాసేవ చేసినారు. మరి డైరెక్ట్గా వారు కూడా మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఎంతో సేవ చేసినారు. అదేవిధంగా ఇండైరెక్ట్గా వారి భర్త ద్వారా నేటి వికారాబాద్ కాన్స్టిట్యుయెన్సీ ఎమ్మెల్యే, తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ సభాపతి అయినటువంటి గడ్డం ప్రసాద్ కుమార్ గారి ద్వారా కూడా మరి ఎంతో ప్రజాసేవ చేస్తూ మరి ముందుకు పోయినటువంటి సందర్భం. మరి ఈరోజు గడ్డం ప్రసాద్ కుమార్ గారు వికారాబాద్ నియోజకవర్గం నుండి మూడవసారిగా ఎమ్మెల్యే గెలవడం, అదేవిధంగా సీఎం తర్వాత ఒక సీఎం అంతటి పోస్టులో కూర్చోవడం అంటే, సభాపతిగా కూర్చోవడం అంటే దానికి అంతటికీ కూడా మరి శ్రీమతి గడ్డం శైలజ గారిది ఎంతో పాత్ర ఉందని చెప్పి నేనైతే ఈరోజు చెప్పదలుచుకున్నాను. అదేవిధంగా శ్రీమతి శైలజ గారు చాలా సౌమ్యురాలు. ఎప్పుడు ఇంటికి పోయినా కూడా సుధాకర్ అన్న రండి, టీ తాగుతారా కాఫీ తాగుతారా అని చెప్పి ఎంతో ఆప్యాయతతో పలకరించి తప్పకుండా టీ కానీ కాఫీ కానీ ఇచ్చేది. లేదంటే భోజనం టైంకి పోతే తప్పకుండా భోజనం చేసిన దాకా విడిచిపెట్టేది కాదు. మరి ఆ విధంగా నన్నొక్కరినే కాదు, సీనియర్ నాయకుడు సత్యం శెట్టి గారిని కానీ, కిషన్ నాయక్ గారిని కానీ, రత్నారెడ్డి గారిని కానీ, మరి ప్రతి ఒక్కరిని కూడా ఆమె ఆప్యాయతతో పలకరించి మరి భోజనం టైం పోతే భోజనం పెట్టేది, లేదంటే తప్పకుండా మంచినీళ్ళు ఇచ్చి కాఫీ టీయో దాపి మరి పంపించేది. ఒకవేళ ప్రసాద్ కుమార్ గారు ఇంట్లో లేనప్పటికీ కూడా మరి ఆమె రాజకీయాల గురించి కూడా చర్చిస్తూ చెప్పేది, మనమందరం కూడా కలిసిమెలిసి ఉండాలన్నా తప్పకుండా రాబోయే కాలంలో 2 సార్లు కూడా ప్రసాద్ కుమార్ గారు ఓడిపోయినప్పుడు మరి తప్పకుండా మనమందరం కూడా కలిసిమెలిసి ఉండాలి, రాబోయే కాలం మనదే, తప్పకుండా ప్రజలు గుర్తిస్తారు, మరి రాజకీయాల్లో కంటిన్యూగా ఉండండి, ప్రజాసేవ చేస్తూనే ఉండండి అని సూచనలు సలహాలు ఇచ్చేది. మరి ఆ రోజు ప్రసాద్ కుమార్ గారు రెండోసారి ఓడిపోగానే మేము ఇంటికి పోయినాం ప్రసాద్ అన్న ఎంబడి. మరి ప్రసాద్ అన్న కూడా బాధపడ్డాడు, మేము కూడా కన్నీళ్ళు పెడతా ఉంటే మరి ఆ రోజు ఆమె చెప్పింది, అన్న మీరందరూ కూడా బాధపడకండి, మీరు బాధపడితే ప్రసాద్ అన్న ఇంకా మా ప్రసాద్ అన్న ఇంకా బాగా బాధపడతాడు, కాబట్టి మీరందరూ కూడా బాధపడకండి, రాబోయే కాలం మనదే ఉంటుంది, తప్పకుండా చుక్కల్లో చంద్రునిలాగా మన ప్రసాద్ అన్న ఉన్నాడు, తప్పకుండా ఆయనకు ప్రజలందరూ కూడా మళ్ళీ పట్టం కడతారు, ఓట్లు వేస్తారు, భారీ మెజార్టీతో గెలిపిస్తారు అని చెప్పి మరి ఆ రోజు కూడా ఆమె చెప్పడం జరిగింది. మరి ఈ సందర్భంగా మేమంతా కూడా ఇవన్నీ కూడా గుర్తు చేసుకుంటా ఉన్నాం. మరి ఈ సందర్భంగా ఈరోజు శ్రీమతి గడ్డం శైలజ గారి 3వ వర్ధంతి సందర్భంగా మరి ప్రసాద్ కుమార్ గారి ఇంట్లో ఆమె ఫోటో పెట్టి ఘనంగా నివాళులు అర్పించడం, మరి అదేవిధంగా ఈ సివిల్ హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి ప్రతి ఒక్క పేషెంట్ కూడా మరి వారి గురించి చెప్తూ ప్రతి ఒక్కరికి కూడా బ్రెడ్లు, పండ్లు కూడా ప్రదానం చేయడం జరిగింది. మరి నేను ఒకటే కోరుకుంటా ఉన్నా, ఈరోజు ప్రసాద్ కుమార్ గారు ఈ స్థాయికి వచ్చిండ్రు, వారు సభాపతిగా ఎదిగినారంటే మరి పైన ఉన్నటువంటి శైలజమ్మ ఆశీర్వాదం ఎంతో ఉన్నది కాబట్టి ఈరోజు ప్రసాద్ కుమార్ గారు ఈ స్థాయికి వచ్చినారు. మనం మేమందరం కూడా చల్లగా ఉన్నాం. మరి శైలజమ్మ దీవెనలు మా అందరికీ కూడా, మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, కాంగ్రెస్ పార్టీకి, ప్రసాద్ కుమార్ గారి కుటుంబానికి, ప్రసాద్ కుమార్ గారు కూడా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు. Thank you.
అందరికీ నమస్కారం. ఇవాళ మన ఎమ్మెల్యే మరియు స్పీకర్ అన్న ప్రసాద్ అన్న వారి సతీమణి శైలజమ్మ వదినమ్మ గారి ఈరోజు మూడో వర్ధంతి. ఈరోజు ఇందాకే మేము వాళ్ళ ఇంట్లో, ప్రసాదన్న వాళ్ళ ఇంట్లో నివాళులు అర్పించాము. మా కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా అంటే ఒక బరువెక్కిన హృదయాలతోని అశ్రు నివాళులు అంటారు కదా, అర్పించడం జరిగింది. అండ్ ఇప్పుడు సివిల్ హాస్పిటల్లో రోగులకి పండ్లు, బ్రెడ్ అవన్నీ పంచడం జరిగింది. అంటే వదినమ్మతో నాకైతే డైరెక్ట్ కాంటాక్ట్ అయితే లేదు, ఎందుకంటే అప్పుడు నేను రాజకీయాల్లో లేను, సో నాకు అంత తెలీదు. కానీ అందరు చెప్పినప్పుడు విన్నది ఏంటంటే చాలా కైండ్ హార్టెడ్ విమెన్. అంటే ఇప్పుడు వాళ్ళ పిల్లలు ఉన్నారు కదా, అనన్య అండ్ ఈశ్వరు, వాళ్ళని చూస్తుంటే సేమ్ వాళ్ళ అమ్మలాగానే ఉన్నారు అని అంటారు. సో ఇప్పుడు అనిపిస్తుంది నాకు ఏంటంటే, అరే ఈ టైంలో వదినమ్మ ఉండింటే అన్న స్పీకర్ ప్లేస్లో కూర్చున్నది చూసి ఆమె ఎంత అంటే హ్యాపీగా ఫీల్ అవుతుండేనో కదా అని అనిపిస్తుంది. బట్ అన్న చెప్పినట్టు ఆమె పైనుంచి అన్ని బ్లెస్సింగ్స్ ఇస్తుంది కాబట్టి అన్న ఇంత పెద్ద పొజిషన్కి వెళ్ళిండు. వారి ఆత్మకి శాంతి చేకూర్చాలని మళ్ళొక్కసారి భగవంతుని ప్రార్థిస్తూ వాళ్ళ కుటుంబానికంతా, వాళ్ళ ఫ్యామిలీకి మరి నియోజకవర్గం ప్రజలందరికీ కూడా దేవుని కృపలు ఉండాలని ప్రార్థిస్తూ thank you so much.